Udayavani T V ప్రేక్షకులకు నమస్కారం. నా
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం.
ప్రచారంలో దూసుకుపోతున్న కావలి పట్టణం పద్దెనిమిదవ వార్డులో కావలి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పట్టారు. ముస్లిం మహిళలు మంగళహారతులు ఘన స్వాగతం పలికారు. ఇక బాణాసంచాలు పేలుస్తూ పూల వర్షం కురిపిస్తూ కృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికారు. కావలి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డిని గెలిపించాలని కోరుతున్నారు కావ్య.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవరా.
ఈ రోజున శానం హరి కావలి పట్టణ కార్పొరేటర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నిక కాబడ్డాడు. అందుకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఈ రోజున కావలిపట్నంలోని ఇరవై మూడో వార్డులో ఈ రోజున తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అందరం కలిసి ఈ రోజున ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇరవై మూడో వార్డు పూర్తిగా ఇప్పుడు పూర్తి చేయడం కూడా జరిగింది. ప్రజలందరూ కూడా పలు సమస్యల మీద స్పందించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉందని, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, అదేవిధంగా రోడ్లు కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో కూడా వేయక ఉన్నారు. అదేవిధంగా చాలా మందికి కాలనీలు కావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వీటన్నిటిని కూడా గుర్తించడం జరిగింది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి నన్ను ఆశీర్వదించడం జరిగింది. గతంలో కంటే కూడా భిన్నంగా ప్రజలందరూ కూడా ఇళ్లలో నుంచి బయటకు వచ్చి ఈ తడం మీరు వచ్చినా రాకపోయినా మేము తెలుగుదేశం ఓటేస్తున్నాం, తప్పకుండా మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి ప్రజలందరూ కూడా మాకు ఆశీర్వదించడం తప్పకుండా మాకు మంచి జోషినిస్తుంది. తప్పకుండా మంచి మెజార్టీతో గెలుస్తామని కూడా ఈరోజు మేము భావిస్తున్నాం జరుగుతుంది. అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తున్నారు. ఈ రాష్ట్రంలో సైకో పాలన పోవాలి, రాక్షస పాలన అంతమొందించాలి, కావల్లో ఉన్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డిని సాగనంపాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి అఖండమైన మెజార్టీతో నన్ను గెలిపించడానికి ఇరవై మూడో వార్డు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చినందుకు, నన్ను ఆశీర్వదించినందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపటి జరిగే ఎన్నికల్లో ఈ రోజున ఏ విధమైన జోషితో ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు నన్ను ఆశీర్వదించారో, రేపు మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో కూడా అదే విధమైన తీర్పునిచ్చి నన్ను గెలిపిస్తారని కూడా ఈ సందర్భంగా వారందరి మీద ప్రగాఢమైన నమ్మకంతో ఉన్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎండైనా కూడా ఏ ఒక్కరు కూడా చెల్లించకుండా నన్ను ఆశీర్వదించడం, నాతో పాటు నడిచిన ప్రతి ఒక్క కార్యకర్తకి ఇరవై మూడో వార్డు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.